హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఫామ్ హౌస్లో ఇక్కడ కూర్చుని పొయ్యి కింద చికెన్ వండుతున్నానండి. ఎలా వండుతున్నాను ఏంటో చూడండి. ఇదిగోనండి చికెను కేజీన్నర ఉంటుందండి. ఇది ఇందులో వేసేస్తున్నాను. ముందు ముందుగా మనం కడిగేసుకున్నామండి అంతా కూడా చికెను. కడిగేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఆయిల్ అండి. తర్వాత ఏంటంటే కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట, పసుపు. అలాగే ఉప్పు అండి, ఉప్పు వేస్తున్నాను చూడండి అంత ఉప్పు వేస్తున్నాను. తర్వాత కారం, ఈ కారం అంతా పట్టేస్తుందండి, వేసేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి తీసుకొచ్చాను, ఇది వేస్తున్నాను. అంటే ఇప్పుడు కొంచెం వేస్తున్నానండి, మళ్ళీ ఉడికేటప్పుడు మళ్ళీ వేస్తాను. అలాగే ఇంటి దగ్గర తయారు చేసిన గరం మసాలా అండి, ఇది నేనే సొంతంగా తయారు చేశాను ఇంటి దగ్గర, ఇది వేస్తున్నాను అనమాట. మన కొట్ల దగ్గర కంటే ఈ టేస్ట్ రాదండి, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం వేసాను, మళ్ళీ ఉడికేటప్పుడు కొంచెం వేస్తానండి. ఈ అంతా కూడా ముందు మనం ఇలాగ చక్కగా కలిపేసుకోవాలండి. దీన్ని ముందు మనం బాగా పట్టించాలన్నమాట. ఈలోపు అక్కడ పొయ్యి పొయ్యి మీద గిన్నె పెట్టామండి, అది వేడి ఎక్కువైపోతుంది. ఇది కలిపేసి అందులో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి.
కరివేపాకు తేనమ్మా?
అక్కర్లేదులే కరివేపాకు. ఇది ఇలా కలిపేసుకోవాలండి. తాతయ్య ఎలా చేస్తున్నాను నేర్చుకుంటున్నావా?
నేను టీవీలో రోజు చూస్తాను.
చూస్తావా?
ఆ,
నాది కూడా చూడు మరి అయితే.
ఆ టీవీలో అన్ని అన్నట్టే అన్ని ఆ ప్రకారంగా మీరు చేస్తారా నేను ఆలోచిస్తాను.
అవునా?
ఆ.
ఇదిగోనండి, ఇలాగా మొత్తం అంతా కూడా పట్టించాలన్నమాట అండి బాగా. ఇలాగా అంటే ఏదో అలా అనేయడం కాకుండా మొత్తం అన్నీ సమానంగా పాలల్లో పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇదిగో ఇలా కలిపేసాను. ఇప్పుడు ఇది కలిపేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదామండి. ఇదిగోండి నూనె వేస్తున్నాను ఫస్ట్. నూనె వేసిన తర్వాత కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. అంటే పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అండి ఇలాగ వేస్తున్నాను. నూనె ఇందాక నుంచి కాగుతుంది కదండి, గిన్నె కాగుతూ ఉంది కదా, నూనె మరిగిపోయింది వెంటనే.
ఇలా వేయించేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎగుతున్నాయండి. కొంచెం నూనె పోస్తున్నాను, నూనె పడుతుంది. ఇలా కాసేపు మనం మగ్గనివ్వాలి. ఇలా తిప్పుకుంటూ కాసేపు మగ్గనివ్వాలండి. మూత పెట్టేద్దాం. ఇంకా ఇలా మూత పెట్టేసానండి. అండి. ఇంకోండి ఈ కలర్ వచ్చినాయి, ఇంకొంచెం రావాలి. ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడే వేద్దామండి చికెను. వేసేస్తున్నానండి. ఇది మనకి మంచిగానే ఏగిపోయినాయి ఇలాగా. ఇప్పుడు ఇలా ఏగిపోయినాయి కాబట్టి ఇంక వేసేసుకుందాం మనం.
గాలి గాలి అంటే మొఖం
ఇలా కలిదిప్పుకోవాలండి. బాగా కలిదిప్పుకుని కాసేపు ఇలా మగ్గనివ్వాలి. మనం కింద మంట అడుగంటది అనుకుంటే తిప్పుకుంటూ ఉండాలి. ఉండి కాసేపు మగ్గనిచ్చాక అప్పుడు కానీ నీళ్ళు పోయకూడదండి, వెంటనే పోయకూడదు, నీళ్ళు టేస్ట్ ఉండదు. ఇలా తిప్పేసాం కదా,
చిన్న ఈత చేయగలుగుతానండి.
కాసేపు మూత పెడదామండి పొయ్యి మీద. ఇదిగోనండి ఉసిరి చెట్లు, రెండు ఉసిరి చెట్లు. అయితే కొబ్బరి చెట్టు ఉందండి ఇక్కడ. ఏంటంటే మనం ఇలాగా మన చేలో ఉన్న పుల్లలతో సరదాగా ఇక్కడ ఇలా వండుతున్నానండి. పూర్వం మన పెద్దోళ్ళు ఇలా వంట చేసేవారు. ఇలా చేసేటప్పుడు వాళ్ళకి డి విటమిన్ కూడా లభించేదండి. అలాగే ఈ పొయ్యికి ఈ ఆహార పదార్థానికి కూడా సూర్యరశ్మి అనేది తగలడం కూడా చాలా మంచిది. ఇప్పుడు మన ఇళ్లలో ఉండడం వల్ల డి విటమిన్ కూడా మనం కోల్పోతున్నామండి. అంటే పెద్దవాళ్ళు చేసింది ఏదైనా సరే మంచిగానే చేశారు, అది మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఇది
ఉందాం.
మనం ఇలా నేర్చుకోవాలండి. ఎందుకంటే అప్పుడప్పుడు కుదిరినప్పుడైనా ఇలా వండుకుందాం మనం. చికెన్ అనే కాదు, ఏ కూరైనా ఏదైనా సరే ఇలా వండటానికి ట్రై చేద్దామండి. అంటే ఇక్కడ అన్ని పుల్లలు ఉంటాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వండుతున్నానండి.
ఇదిగోనండి ఇలాగ కూర ఉడుకుతుంది.
చికెన్
ఇలాగా ఇంకా ఉడకాలండి బాగా.
అబ్బో, చాలా ఉడకాలి ఇంకా.
ఇదిగోండి కూర ఇలా ఉంది. ఉడకాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టును మసాలా పొడి వేద్దామండి ఈ టైంలో. ఇందాక ఫస్ట్ కొంచెం కలుపుకున్నప్పుడు వేసాను కదండి, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఇలా ఉడుకుతున్నప్పుడు వేసినా కూడా కొంచెం బాగుంటుందండి. మళ్ళీ కాసేపు ఉన్నాక దింపే ముందు కొంచెం వేస్తానండి. అంటే ఎంత పడుతుందో అది మూడు సార్లు షేర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కలపాలి, తర్వాత మళ్ళీ మధ్యలో ఉడికేటప్పుడు ఒకసారి, దింపేటప్పుడు ఒకసారి వేసుకుంటే మసాలా పొడి స్మెల్ అది బాగుంటుందండి. మసాలా పొడి కూడా ఇప్పుడు కొంచెం వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేస్తానండి ఈ టైంలో. కొంచెం కొత్తిమీర ఇప్పుడు కూడా వేసుకుందాం. వేసుకుని ఇప్పుడు కలుపుతున్నాను.
దాంట్లో
కలిపి బాగా ఉడకాలండి. ఇంకా ఉడికిన తర్వాత ఇంకా దగ్గర పడిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి అన్నీ చూసుకొని ఎలా ఉన్నాయో అప్పుడు ఏమన్నా పడితే వేద్దామండి. ఓకేనా? ఇంక దింపేసుకోవడమేనండి. కర్రీ ఉడికిపోయింది కూడా. మన మసాలా ఉప్పు అన్నీ సరిపోయినాయండి, ఇంకా అందు గురించి వేయలేదు ఇంకా. ఇదిగోనండి వేడి వేడిగా కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దింపేద్దామండి. ఇదిగో ఇలా కొత్తిమీరతో ఇలా డెకరేట్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇదిగోనండి రెడీ అయిపోయింది. ఇంక వేడి వేడిగా తినేయడమేనండి ఎవరు తిన్నా. నేను టేస్ట్ చేయను కదా, వాళ్ళు తినేటప్పుడు ఎలా ఉందో కూడా అడుగుతాను, వాళ్ళు చెప్తారు. ఓకేనా అండి? ఓకే. టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. చెప్తావా?
తీసాము రెండు ముక్కలు.
ఏ అయ్యో తినలే.
అని తిన్నాను.
ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందమ్మా, బాగానే ఉంది, బ్రహ్మాండంగా
ఎలా ఉంది? బ్రహ్మాండంగా ఉందా? సరే.
బాగానే ఉంది. అన్నీ సరిపోయినాయి, ఉప్పు కానీ బాబు అన్నీ కానీ అన్నీ సరిపోయినాయి. పెద్ద కారం లేదు, అలాగే ఉండాలి.
అవునా? ఓకే.
పెద్ద కారం ఉండకూడదు. మాంసం కూడా బాగా ఉడికింది.